నమస్కారం. JaNaRe Insights ఛానల్లో మీరు వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. మనం ప్రమాణం సీరియస్ తీస్తున్నాం. దీని ఆంతర్యం ఇప్పుడున్న జనరేషన్కి గతం కొంచెం జ్ఞాపకం చేసేయాలి, వాళ్ళు ఇది తెలుసుకోవాలి అనేది ప్రధాన ఉద్దేశం. ఇవాళ యాభైలో ఉన్న వాళ్ళకి అన్ని గతం ఎలా ఉంది, జీవన స్థితిగతులు, కుటుంబ విధానాలు తెలుసు. కానీ ఇప్పుడు గాడి తప్పాయి, ఒంటరిగా, లోన్లీగా, అభద్రతగా ఎన్నో మనం వింత వింత వార్తలను వింటున్నాం, చూస్తున్నాం. అందుకు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. సరే, వాస్తవంలోకి వెళ్ళిపోదాం. మనం సదుద్దేశంతో ప్రారంభించిన ప్రమాణం సిరీస్ విజయవంతంగా ఈరోజు మూడవది పరిశీలిద్దాం. ఇవాళ సిరీస్ టైటిల్ తప్పు చేసేవాడి మనసులో భయం. నిద్రలో అయినా భయం వెంటాడేది. అది ఏమైంది? ఒకప్పుడు తప్పు చేయడములో కాక చేసిన తప్పు గుర్తొచ్చే క్షణాల్లో కలత ఎక్కువగా ఉండేది. ఆ భయం ఒక శబ్దం కాదు, అది మనసు లోతులో నుంచి వచ్చే నిశ్శబ్ద ధ్వని, నిద్రలోనూ వెంటాడే ధ్వని. నిజం ముందు నిజం ముందు తల వంచిన సంస్కృతి. ఇప్పుడు తప్పు తల వంచించదు, కానీ గర్వంగా నిలబడే ధోరణి పెరిగింది. ఈ భాగం మానవతకు మనసు ఇవ్వగల మాట గురించి. తప్పు చేసిన హృదయం నిజంగా న్యాయస్థానం. తల వంచే తపన మార్పుకు మొదటి మెట్టు. నిగ్రహమే నిజంగా నైతిక శక్తి. నిజాన్ని ఒప్పుకునే చూపే సత్యపు ప్రతిబింబం. భయం కాదు, అది అంతరాత్మ గంభీర స్వరం. నిశ్శబ్దంలో పుట్టే ధర్మపు ధ్వని. తప్పు గుర్తొచ్చిన రాత్రి నిద్రను గుర్తు చేసే తీర్పు. ఇది దేవుడి కన్నం, మనసే న్యాయమూర్తి. ఒప్పుకోవడమే ఓ ధైర్యపు సంస్కారం. వంకలు వెతకని మనసే మానవతకు మూలం. తప్పు మీద నిలబడి నాది అన్నప్పుడే అది పరమ పవిత్రం. తల వంచే క్షణమే నమ్మకానికి ప్రతిజ్ఞ. తప్పు ఎక్కడ జరిగిందో అంతరంగమే గమనిస్తుంది. సత్యాన్ని మట్టిలో పూయాలన్నా అది మళ్ళీ పుట్టుతుంది. అందుకే నిజం నుంచి పారిపోవడం సులభం కాదు, కాదు, కాదు. మనసే చివరకు మన మీద తీర్పు ఇవ్వగల న్యాయస్థానం. తప్పు చేసిన క్షణమే మనసు పరీక్షించడం, ప్రశ్నించడం ప్రారంభమవుతుంది. పొరపాటు ఒప్పుకునే మాటే పొరపాటు ఒప్పుకునే మాటే సంస్కృతి స్పర్శగా మారుతుంది. తప్పు ఎరిగిన చూపే మార్గదర్శనమై మారుతుంది. తల వంచిన నిస్సహాయతే మానవతకు గొప్ప సాక్ష్యం. తప్పు చేసిన వాడు న్యాయవాది ఎదుట నిలబడకపోవచ్చు, కానీ తన మనసు ఎదుట ఏమాత్రం తప్పించుకోలేడు. ఒకప్పుడు మనసు క్షమించమని అడిగేవాడు ఇప్పుడు తప్పు చేసినా సై గర్వంగా నడుస్తున్నాడు. ఈ ప్రమాణం త్రీ మనల్ని నిగ్రహం నేర్పదు, తప్పుపై మౌనంగా నిలిచే మానవతను గుర్తు చేస్తుంది. నెక్స్ట్ ప్రమాణం ఫోర్, దేవుడి గజస్తంభానికి ముందు ప్రమాణం. అబద్ధపు అలజడి అప్పట్లో లేనిది. ఒట్టు అన్న పలుకే వేద పంక్తి వంటిది. ఇలా ప్రమాణం పార్ట్ ఫోర్ ఉంటుంది, గమనించండి. ధన్యవాదాలు.